Hi friends, welcome to temples traveller. Friends, మేము ఈరోజు శబరిమల పంబ నుండి త్రివేంద్రం శ్రీ పద్మనాభస్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడు టైం మధ్యాహ్నం 1 గంటకి నీలక్కల్ దగ్గర స్టార్ట్ అయ్యాం. దారిలో చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ చూసి ఎంజాయ్ చేసాం. ఇక్కడ నుండి శ్రీ పద్మనాభస్వామి టెంపుల్కి సుమారు 155 కిలోమీటర్లు ఉంది. టైం చూసుకుంటే 3 గంటల 40 నిమిషాలు పడుతుందని గూగుల్ మ్యాప్స్లో చూపిస్తుంది. ఇక మేము దారిలో ఉన్న కేరళలోని అందమైన లొకేషన్స్ని చూస్తూ జర్నీని కంటిన్యూ చేసాం.
Yeah. Yeah. They don't know me laugh last day. Enemies, they don't know me laugh last day. Enemies, they don't know me laugh last day. Enemies, they don't want me laugh. They don't want me laugh. They look me down, vagabond son. But me, I got a faith that you would fail me. Love me like father and son. Now you give me wine, you fill my glass, oh. In my mind, your fire though. Standing your word, I may commando. For your word in me life, no go carry last, cause you no go ever fail. I'm living in good life and every little thing them coming with envy. I'm living in the Jesus protection, cannot go down. Baba na pillar there with the rock of ages. Jesus is yo, but belle they go get it jadi yo. Odoguna ya chukwu ezi jadi yo. I have verified, you always by my side, no they fail me. Hey, the grace of God, oh. Now where for they, oh, if not for you. Ayiba, yiba, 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 and only you be my hey. The grace of God, oh. Now where for they, oh, if not for you. Ayiba, yiba, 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 and only you be my Imela. The things you do for me now, I wanna show that I'm glad you made me conquer my fight. I no go won't let you down. Go use my body and my money, praise you. Holy Father, Onyama, and you give me the ladder where they take me go higher, making sure that I don't fall. The blood they keep corona, you are in charge forever. Enemies they surrender, no man fit go challenge.
ఇక కొంత దూరం వచ్చాక చాడై మంగళం అనే ఊరిలో ఈ బ్యూటిఫుల్ లొకేషన్ వచ్చింది. దీనిని జటాయు అడ్వెంచర్ పార్క్ అని పిలుస్తారు. దీన్ని ఒక కన్ను మీద ఆర్టిఫిషియల్గా డిజైన్ చేశారు. వీకెండ్స్లో ఫ్యామిలీతో పాటు ఇక్కడికి సరదాగా రావచ్చు. ఇక్కడ చిన్నపిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం సరదాగా కొన్ని అడ్వెంచర్ యాక్టివిటీస్ని రన్ చేస్తున్నారు.
ఎంట్రీ ఫీ అయితే ఒక్కొక్కరికి 300 రూపాయలు. మేము టైం లేదని ఎంట్రన్స్ వరకు వెళ్ళి తిరిగి వచ్చేసాం. దీన్ని కేరళ టూరిజం వాళ్ళు చాలా అడ్వాన్స్డ్గా డెవలప్ చేశారు. ఇక trivandrumbeach చూద్దామని నేరుగా బీచ్కి వచ్చేసాం. ఈ బీచ్ పక్కన ఒక పెద్ద పార్కు, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. బీచ్లో ఎవరూ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. మేము కరెక్ట్గా సన్సెట్ టైంకి వచ్చాము.
Oh, if not for you, I buy, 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 no you. Some of they carry their cause. In their pocket, them a carry their cause. For Kalakuta, them a worship their cause. When no fit elevate, oh,
కాసేపు సరదాగా సన్సెట్ టైం ల్యాప్స్ని ఎంజాయ్ చేద్దాం.
big God. Now he be the one where they carry me go. In a me heart, me they worship him. Now he they elevate, oh. They don't know me laugh last day. Enemies, they don't know me laugh last day. Enemies, they don't know me laugh last day. Enemies, they don't want me laugh. They don't want me laugh.
ఈ కాకులు చూడండి, ఏదో అత్యవసర సమావేశంలా అన్నీ ఒకే చోట చేరి ఏమో మాట్లాడుకుంటున్నాయి. ఇవన్నీ ఒకే ఫ్యామిలీ అయి ఉండొచ్చు. నేను ఎప్పుడు ఇలా చూడలేదు. చాలా బాగా అనిపించింది. ఇంకా సన్సెట్ అయ్యాక టెంపుల్కి దగ్గరలో ఏదైనా రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకొని రేపు ఉదయాన్నే దర్శనానికి వెళ్ళాలనుకున్నాం. ఎందుకంటే రాత్రి 8 గంటలకల్లా టెంపుల్ని క్లోజ్ చేస్తారంట. మేము వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళేసరికి టైం సరిపోదు. ఇక ఉదయాన్నే లేచి అందరం రెడీ అయ్యి దర్శనానికి వచ్చేసాం. మేము టెంపుల్ బ్యాక్ సైడ్లో వెస్ట్ నాడాకి దగ్గరలో రూమ్ తీసుకున్నాం. రూమ్ కాస్ట్ ఆరుగురికి ఏసీ 3000, నాన్ ఏసీ 2500. అందుకని ఏసీ తీసుకున్నాం. ఈ వెస్ట్ నాడా నుంచి వెళ్తుంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్ని హౌసెస్లా ఉన్నాయి. అదిగో ఆ కనిపించేదే టెంపుల్ ఎంట్రన్స్. బయట క్లాక్ రూమ్ కూడా ఉంది. లోపలికి mobiles, cameras, smart watches not allowed. Temple నుండి బయటకు వచ్చాక ఎంట్రన్స్ని క్లోజ్ చేసేసారు. మేము మధ్యాహ్నం పూజ సమయానికి వెళ్ళాం కాబట్టి దర్శనానికి 2 గంటలు టైం పట్టింది. దర్శనం నుండి బయటకు వచ్చాక ఎదురుగా రైట్ సైడ్లో హోటల్ అన్నపూర్ణ అని వెజ్ హోటల్ ఉంది. ఇక్కడ మీల్స్ చాలా బాగుంది. ఆల్మోస్ట్ మన ఆంధ్ర స్టైల్లోనే కర్రీస్ కానీ రైస్ కానీ అన్నీ బాగున్నాయి. పప్పు, సాంబారు, పెరుగు చట్నీ, రసం, పెరుగు, పాయసం అన్నీ బాగున్నాయి. ఇక ఆక మడతెట్టి మా రూమ్కి వెళ్ళాను. రీసెంట్గా ఈ కేరళలో రోజు లావ్ రైస్ తిని తిని చాలా ఇబ్బంది పడ్డాం. మీరు కూడా ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఈ హోటల్ని విజిట్ చేయండి. కాసేపు రెస్ట్ తీసుకొని టెంపుల్ ఫ్రంట్ నుండి చూద్దామని బయలుదేరాం. ఈ స్ట్రైట్ నుండి వెళ్తే త్రివేంద్రం రైల్వే స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ ఆర్చ్ నుండి వెళ్తే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. Left side Trivandrum bus stand ఉంది. ఈ బస్ స్టాండ్ చాలా బాగుంది. ఈ టెంపుల్ త్రివేంద్రంకి మధ్యలో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే బస్ ఫెసిలిటీస్ కానీ, ట్రైన్ ఫెసిలిటీస్ కానీ, ఫ్లైట్ ఫెసిలిటీస్ కానీ అన్నీ టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంటాయి.
మేము కార్ని ఇక్కడ పార్క్ చేసి నడుచుకుంటూ టెంపుల్ వరకు వెళ్ళాము. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. స్థల పురాణం ప్రకారం తాళపత్ర గ్రంథాల ఆధారంగా కలియుగ ఆరంభమైన 950వ రోజు తులివంశ బ్రాహ్మణ ఋషి దివాకర ముని ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ మరియు ఆలయాన్ని నిర్మించినట్లు చెబుతారు. అసలు చరిత్రలోకి వెళ్తే దివాకర ముని విష్ణువు కోసం తపస్సు చేస్తుండగా మహావిష్ణువు 2 సంవత్సరాల బాలుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుని చూసి ముని తన వద్దే ఉండాలని కోరుతాడు. ఆ బాలుడు అంగీకరించి నన్ను ప్రేమతో చూసుకోవాలని, ఎప్పుడైనా కోప్పడితే వెళ్ళిపోతానని చెప్తాడు. అందుకు ఆ బాలుడిని అత్యంత ప్రేమతో చూసుకుంటూ ఆ బాలుడి అల్లరిని ఓర్చుకుంటూ ఆనందంతో జీవిస్తుంటాడు. ఒకరోజు ముని ధ్యానంలో ఉండగా ఆ బాలుడు ధ్యానాన్ని భంగం చేస్తాడు. అందుకు ముని బాలుడిపై కోపడతాడు. తను చెప్పిన ప్రకారం ఆ బాలుడు వెళ్ళిపోతూ నన్ను చూడాలనిపిస్తే అడవిలో ఉంటానని అదృశ్యమవుతాడు. తర్వాత దివాకర ముని ఆ బాలుడే విష్ణువు కదా అని అర్థం చేసుకొని ఆ బాలుడిని చూడటానికి అడవిలోకి వెళ్తాడు. అక్కడ బాలుడు దివాకర ముని చూస్తుండగా ఒక పెద్ద చెట్టులోకి దూరి మాయమవుతాడు. ఆ తర్వాత ఆ చెట్టు విరిగి నేలపై పడి మహావిష్ణువు శేషశయనుడి రూపంలో సుమారుగా 5 కిలోమీటర్ల దూరం వరకు వ్యాపించి శిరస్సు తిరువల్లం అనే ఊరు దగ్గర, కాళ్ళు తిప్పావూర్ అనే ఊరు దగ్గర కనిపించాయి. అంతటి భారీ విగ్రహాన్ని దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించాలని ముని కోరగా ఆ కోరికను మన్నించి ప్రస్తుతం ఉన్న విగ్రహం రూపానికి మారుతాడు. తర్వాత ఆ విగ్రహాన్ని తెచ్చి ఈ tiruvananthapuram లో ప్రతిష్ఠించినట్టు స్థల పురాణం చెబుతుంది. ఈ గుడిని సుమారు 7 ఎకరాల్లో ఈ ఆలయ గోపురాన్ని ఆనుకొని చుట్టూ 4 ఎంట్రన్స్తో నిర్మించారు. ఈ ఆలయంలో మహావిష్ణువు అనంత పద్మనాభుడుగా పూజలు అందుకుంటున్నాడు. అనంత పద్మనాభుడు అంటే బొడ్డు యందు పద్మమును కలిగి అంతం లేనివాడని అర్థం. ఈ ఆలయ గర్భగుడికి 3 ద్వారాలు కనిపిస్తాయి. ఒక ద్వారం నుండి స్వామివారి పాదాలు, రెండవ ద్వారం నుండి పద్మంతో ఉన్న స్వామివారి నడుమ, మూడవ ద్వారంలో స్వామివారి తలభాగం కనిపిస్తుంది. ఈ టెంపుల్లోకి మగవాళ్ళు పంచ ఖచ్చితంగా కట్టుకోవాలి, ఆడవారు చీర మాత్రమే కట్టుకోవాలి. అంతేకాకుండా ఈ టెంపుల్లోకి హిందువులను మాత్రమే రాణిస్తారు. ఫారినర్స్, ఇతర మతాల వారిని అలో చేయరు. ఇంతే ఫ్రెండ్స్ ఈ పద్మనాభ స్వామి ఆలయ చరిత్ర. నెక్స్ట్ మేము ఇక్కడ నుండి kovalambeach కి వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోలో kovalambeach విశేషాలు తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి టెంపుల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.